తమిళ్తో పాటు తెలుగులోనూ మంచి నటుడిగా గుర్తింపు తెచ్చుకున్న నటుడు Robo Shankar ఆకస్మిక మృతి విషయం తెలిసిందే. నలభై ఆరేళ్ల Robo Shankar చెన్నైలో తుది శ్వాస విడిచారు. ఓ మూవీ షూటింగ్లో పాల్గొంటూ స్పృహ తప్పి పడిపోయిన రోబో శంకర్ను చిత్ర యూనిట్ ఆసుపత్రికి తరలించారు. అయితే చికిత్స పొందుతూ సెప్టెంబర్ పద్దెనిమిదిన రాత్రి మరణించారు. Robo Shankar మృతితో తమిళనాడు చిత్ర పరిశ్రమలో విషాద ఛాయలు ఏర్పడ్డాయి. Robo Shankar భార్య ప్రియాంక శంకర్ కూడా యాక్టరే. రెండు వేల ఇరవైలో కన్నీ మేడం సినిమాలో నటించిన Priya Shankar cooking reality show Cook with Comali season వన్లో పాల్గొంది. అలాగే కలక్కపోవతు యారు సీజన్ ఎయిట్లో పాల్గొని ఫైనలిస్ట్గా నిలిచింది. సోషల్ మీడియాలో ప్రియాంక శంకర్కు దాదాపు రెండు పాయింట్ ఐదు లక్షల మంది ఫాలోవర్లు ఉన్నారు. ఇక రోబో శంకర్కు ఒకే ఒక్క కూతురు ఇంద్రజా శంకర్. రెండు వేల పంతొమ్మిదిలో విజయ్ హీరోగా అట్లీ దర్శకత్వంలో వచ్చిన విజిల్ మూవీలో గుండమ్మ రోల్లో నటించింది ఇంద్రజ. ఆ సినిమాతో మంచి ఫాలోయింగ్ తెచ్చుకుంది. ఇక తెలుగులో విశ్వక్సేన్ హీరోగా నటించిన పాగల్ మూవీలో ఓ కీలకమైన పాత్రలో నటించింది. రెండు వేల ఇరవై రెండులో విరుమాన్ మూవీలో నటించింది ఇంద్రజ. కామర్స్ డిగ్రీ పూర్తి చేసిన ఇంద్రజ శంకర్ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి రెండున తన చిన్ననాటి స్నేహితుడు కార్తీక్తో ఎంగేజ్మెంట్ చేసుకుంది. వీరిద్దరి వివాహం హిందూ సాంప్రదాయ ప్రకారం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై నాలుగున చెన్నైలో ఘనంగా జరిగింది. ఈ ఇద్దరు కలిసి Mister and Missus Chinnathirai season ఫైవ్లో పాల్గొన్నారు కూడా. రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవైన ఇంద్రజకు ఓ కొడుకు పుట్టాడు. రోబో శంకర్కి ఆ పేరు రావడానికి కారణం ఆయన డ్యాన్స్. చిన్నతనంలోనే మిమిక్రీ ఆర్టిస్ట్గా, డాన్సర్గా విలేజెస్లో షోస్ ఇచ్చాడు Robo Shankar. శంకర్ వేసే రోబో స్టెప్పులకు మంచి క్రేజ్ ఉండేది. దీంతో అందరూ ఆయన్ని Robo Shankar అని పిలవడం మొదలుపెట్టారు. అనేక టీవీ షోలలో కనిపించిన Robo Shankar విజయకాంత్ ధర్మచక్రం, రజనీకాంత్ నరసింహ, శ్రీరామ్ జూట్, శరత్ కుమార్ ఆయ్ వంటి సినిమాల్లో చిన్న చిన్న రోల్స్ చేశాడు. ఆ తర్వాత చెన్నై కాదల్, దీపావళి వంటి సినిమాలతో రోబో శంకర్కు బ్రేక్ దక్కింది. మారి, సింగం త్రీ వంటి సినిమాల్లో తన కామెడీతో నవ్వించిన Robo Shankar ఈ ఏడాది అంబి, డేసింగు రాజా టూ, సొట్ట సొట్ట ననయూతు సినిమాల్లో నటించాడు.